హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవి ట్విన్ సిస్టర్స్ బ్లౌజులు అనమాట. అంటే రెండు బ్లౌజులు ఒకే డిజైన్లోనైతే వీళ్ళు డిజైన్ చేయించి ఇచ్చారండి. మొత్తం స్టిచ్ చేసాక ఎలా వస్తాయి అనేది చూపిస్తాను. ఇగోండి, ఫస్ట్ మెరూన్ చూపించాను కదా, ఇప్పుడు ఈ లైట్ కలర్ అనమాట. ఈ రెండు ఒకేలాగా అయితే డిజైన్ అనేది చేయించుకున్నారు. ఇదిగోండి, స్టిచ్ చేశాక ఫ్రంట్ వైపు వచ్చేసి ఇది ఆరి వర్క్ అనమాట, విత్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. అలాగే పైపింగ్ ఒకవైపు అయితే పైపింగ్ అనేది వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్ వస్తుంది. ఇగోండి, హ్యాండ్స్కి వచ్చేసి ఈ అంచు ఉంది కదండి, అంచు చివర ఎడ్జ్లను కూడా ఆరి వర్క్ అనేది చేయించి సో బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ అదే బోట్ నెక్ ఇచ్చేసి ఇలాగా షేప్ అనేది ఇమ్మన్నారండి.
ఇచ్చారు.
మొత్తం అయితే బ్లౌజ్ అనేది ఈ విధంగా స్టిచ్ అయితే అయ్యింది. ఇదిగోండి చూడండి, ఇక్కడ టజిల్స్ కూడాను కొంచెం వర్క్ అయితే చేశారు, దానికైతే ఈ విధంగా కుట్టడం అయ్యింది. అలాగే పైన కిందన కూడాను నేను ఇదిగోండి ఇట్లా లట్కన్ కూడా యాడ్ చేశాను. ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇవి రెండు ఒకేలాంటి బ్లౌజులు అండి, అంటే అక్క చెల్లెలు అనమాట, ట్విన్ సిస్టర్స్ ఈ విధంగా అయితే కుట్టించుకున్నారు. చూసారు కదా, హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వచ్చిందనమాట. ఇగోండి రెండోది మెరూన్ కలర్. మెరూన్ కలర్ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర జిగ్జాగ్ టైప్ అనమాట, ఈ వర్క్ అనేది పూసలతోటి చేయించారు. అలాగే ఇగోండి వెనక్కి వచ్చేసి డీప్ నెక్, వీటికైతే టజల్స్ అయితే నార్మల్గానే కుట్టానండి. ఇగోండి రౌండ్ నెక్ వచ్చేసి ఇవి రెండు సేమ్ రెండు బ్లౌజులు ఒకే కలర్ లాగా కుట్టించుకున్నారు. ఇగోండి హ్యాండ్స్కి షార్ట్ హ్యాండ్స్కి వచ్చేసి జిగ్జాగ్ టైప్ అనమాట వర్క్ అనేది. ఇగోండి సింపుల్గా ఈ విధంగా డిజైన్ అనేది చేసేసుకోవచ్చండి. ఫ్రంట్ వచ్చేసి దీనికి కూడా ప్రిన్సెస్ కట్ అనమాట. నెక్ కూడా చిన్న రౌండ్ అనేది ఇచ్చారు. ఇదైతే కొంచెం కాస్ట్ అయితే తక్కువేనండి, ఫస్ట్ చూపించాను కదా, అయితే కొంచెం ఎక్కువ అనమాట. మొత్తం పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో అయితే వేయడం జరిగింది. ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా ఉంది. చూపిస్తాను లాస్ట్లోన ఫైనల్ లుక్ ఎలా ఉంటుందని చెప్పి. అంటే ఒకేలాగా ఉన్న బ్లౌజులు ఏమొచ్చి రెండేసి అనేది డిజైన్ అనేది చేయించుకున్నారండి. ట్విన్ సిస్టర్స్ బ్లౌజులు అంటారు వీటిని. సో చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే బాగానే ఉంటుందండి, సింపుల్గా ఉంటాయి, అందంగా కూడా కనిపిస్తాయి. చూసారు, ఫైనల్గా ఇలా వచ్చాయి అనమాట. ఇగోండి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్క్ కూడా చాలా బాగుంది. అయితే ఇందులో లైట్ కలర్ కనిపిస్తుంది కానీ బయట అయితే అందంగానే ఉన్నాయండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చింది. బ్యాక్ వచ్చేసి boat neck side boat neck model అనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.